మన దేశంలోని మధ్యప్రదేశ్లో ఉన్న kakanmath శివాలయం ఇది. మన ప్రాచీన భారతదేశ నిర్మాణ నైపుణ్యానికి అత్యంత ఆసక్తికరమైన ఉదాహరణలలో ఒకటి. ఈ అద్భుతమైన ఆలయం వాస్తవానికి ఎప్పుడు నిర్మింపబడిందో ఎవరికీ తెలియదు. ఈ ఆలయం యొక్క అద్భుతమైన లక్షణం ఏంటో తెలుసా? వంద అడుగుల ఎత్తైన శిఖరం అతి క్లిష్టమైన డిజైన్లు ఇంకా శిల్పాలతో అలంకరింపబడటమే. ఈ ఆలయ నిర్మాణాన్ని చూస్తే కొంత అధునాతన సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో నిర్మించినట్లు అనిపిస్తుంది. ఎలా అంటే ఆలయం పైకప్పుకు ఉన్న డిజైన్లు, శిల్పాలు చేతి పనిముట్లతో మాత్రమే సాధ్యం కాదు. ఇక ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన భారీ రాళ్లను చూస్తే ఈ నిర్మాణం అసాధ్యమనే అనిపిస్తుంది. ఈ రాళ్లను జోడించడానికి ఎటువంటి గచ్చు, సున్నం లాంటివేవీ ఉపయోగించలేదు. మన పురాతన నాగరికత ఈ స్థాయిలో ఇంకా ఇంత ఖచ్చితత్వంతో కూడిన కళాఖండాన్ని ఎలా నిర్మించగలదు? అయితే ఆలయం ఒకే రాత్రిలో నిర్మింపబడిందని అక్కడి స్థానిక ప్రజలు చెప్పడం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.